జ్ఞానము సంపాదించే వారంగా ఉండాలి. జ్ఞానము సంపాదించే వారంగా ఉండాలంటే మనము ధ్యానము చేయాలి. ధ్యానము చేసిన వారు జ్ఞానవంతులు అవుతారు. ఇంకో మాట చెప్తాను, ధ్యానపరులైన పిల్లలకు జ్ఞానవంతులైన పిల్లలు పుడతారు. ఈరోజు మనము ధ్యానము చేసే వారం ఉన్నామా? మనము జ్ఞానము సంపాదించుకుంటాం. మన పిల్లలు మరి జ్ఞానము కలిగి జీవించేటువంటి వారు అవుతారన్నమాట. కనుక పిల్లరా, జ్ఞానం ఉందనుకోండి, డబ్బులు లేకపోయినా మనం మేనేజ్ చేయగలుగుతాం, మేనేజ్మెంట్ వస్తుంది. ఉద్యోగం లేకపోయినా చిన్న పనున్నా దానిలోనే మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. భర్త సరిగా లేకపోయినా ఇంటిని చక్కబెట్టేస్తారు కొంతమంది. భర్త స్థిరంగా ఉండడు, ఈ భార్య మొత్తం ఇల్లంతా చక్కబెట్టేస్తుంది. అలాగే పిల్లలు పట్టించుకోకపోయినా ఈ తల్లే మొత్తం చక్కబెట్టేస్తుంది తను ఉన్న జ్ఞానాన్ని బట్టి.